హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మనం నాటుకున్న మొక్కలన్నీ ఎలా ఉన్నాయి చూడండి. అసలు ఇవి చూస్తుంటే ఈ వెదర్కి భలేగా ఉందండి. ఇవన్నీ తీగలు వచ్చినాయి, ఇవన్నీ పైకి కట్టాను చూడండి. వీటికి సపోర్ట్ ఇస్తే కథం పైకి వెళ్ళిపోతాయి. ఆ రోజు విత్తనాలు నాటుకున్న తర్వాత కూడా మీకు చూపించాను. ఇవి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకొక 15 డేస్ అయితే ఇక బీరపూత స్టార్ట్ అవుతుందండి. కాకపోతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం పెస్ట్ తొందరగా వస్తుంది. ఆ పెస్ట్ని కంట్రోల్ చేయడానికి మనము ఎప్పుడు నీమ్ ఆయిల్ కానీ కషాయాలు కానీ స్ప్రే చేస్తూ ఉండాలి దగ్గర దగ్గర. వేప కషాయం బాగా పనిచేస్తుంది. వేపాకు నీళ్ళల్లో వేసి మరిగించి చక్కగా కొంచెం పసుపు కూడా వేసి అది స్ప్రే చేస్తే కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. కొంచెం ఈ సీజన్లో ఎక్కువ కేర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వర్షాలకి చెట్లు మంచిగా అయితే అనుకుంటాం, అదేవిధంగా పెస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఆ కేర్ మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా తీసుకోవాలి. ఇక్కడ పూత వచ్చింది, ఇక్కడ చూడండి, ఇది అలసందకాయ పూత స్టార్ట్ అయిందండి. ఈ రెండిట్లలో మూడు, 1 2 3 కుండీలలో ఒకే చోట బీర పెట్టినాను. ఇక్కడ చిక్కుడు అండి, ఇది కనుపు చిక్కుడు, తర్వాత ఇది దోశ. ఇగో ఇక్కడ ఒక సైడ్ చిక్కుళ్ళు వేసాను, ఒక సైడ్ బీర వేసాను. ఈ చిక్కుడు మనకు లేట్గా నవంబర్లో అట్లా వస్తుంది కాబట్టి ఆ లోపు ఇది బీర అయిపోతుందండి. కాబట్టి రెండు కలిపి వేసాను. ఇది కూడా చెప్పాను నేను. ఇదైతే అరే పూత వచ్చిందండి. ఇదిగో ఇక్కడ ఇదిగో పూత స్టార్ట్ అయింది. మామూలుగా అయితే ఇలా చూపించకుండా ఇలా చూపిస్తాము చిన్నప్పుడు. డైరెక్ట్ వేలు పెట్టి చూపించొద్దు అంటుండే మా మమ్మీ. చూడండి పూత వచ్చింది ఈ ఆకాకరకాయకి. ఇదైతే మేల్ అనుకుంటున్నా నేను, మేల్ ఫ్లవర్. చూడాలి ఫీమేల్ కూడా ఉందా లేదా అనేది. ఎందుకంటే ఇది మనం విత్తనాలతో వేసాము. దుంపలు కొన్నట్లయితే మనకు మేల్ ఫీమేల్ కలిపి పంపిస్తారు. కానీ ఇలా మనం విత్తనాలతో వేస్తే సెకండ్ ఇయర్ పూత వచ్చిందండి. ఫస్ట్ ఇయర్ లైట్ గా అక్కడొక పువ్వు వచ్చింది. ఇది రెండో సంవత్సరం చక్కగా మొక్క అయితే హెల్దీగా ఉందండి. పాదు ఇదైతే గైగడ్డ, తెలుసు కదా ఎయిర్ పొటాటో అని. ఇది ఒక్కసారి విత్తనం వేసుకున్నామంటే అదే మొలుస్తుంది, అదే పెరుగుతుంది, అదే సీజన్ వచ్చిందంటే దాని పని అది చేస్తూనే ఉంటదండి. ఇక్కడ గోరుచిక్కుళ్ళు మనం ఇది మేలో వేసుకున్నది చక్కగా విత్తనానికి వదిలేసి అనుకోండి, ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. నేను మళ్ళీ కొత్త విత్తనాలు కూడా వేసుకున్నాను. ఇంకా మీకు అసలు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే తోట నిండా తెల్లగలిజేరండి. ఇగో చూడండి ఎంత బాగుందో, ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంది. ఇది టమాటా కర్రీలో వేసి వండుతూ ఉంటదండి, అంత సూపర్గా ఉంది. నేనైతే ఇప్పుడే ఇంకా హార్వెస్ట్ చేయట్లేదు, ఒక రెసిపీ మీకు చూపించాలనుకుంటున్నా, తప్పకుండా చేస్తా అండి. చూడండి ఎంత లేతగా, ఇట్లా లేతగా ఉందనుకోండి కాడలతో పాటు వంట చేసుకోవచ్చు అండి, మనము యూజ్ చేసుకోవచ్చు. ముదిరితేనే కాడలు పక్కకు వేయాలి, ఆకులు మాత్రమే వాడాలి. చూసారా ఎంత బాగుందో. ఇంకా ఇగో ఇక్కడ వంకాయలు వచ్చినాయి చూడండి. ఇది
వంకాయలు అప్పుడే స్టార్ట్ అయిపోయాయి.
చూడండి, ఇది గుత్తులుగా స్టార్ట్ అయినాయి. ఇంకా హార్వెస్ట్లు స్టార్ట్ చేసుకున్నాడే, అంటే కోతకాలం వచ్చింది అని సంతోషించాలి. ఓకేనా? కూరగాయలు కట్ చేసుకున్నాడే. ఇక చిన్న చిన్న హార్వెస్ట్లు అయితే మొదలైతే. ఇగో ఇవి కూడా చూడండి గుత్తులుగా ఎట్లా కాస్తున్నాయి. ఇంకా అంకుల్కి పండగ, వంకాయలు స్టార్ట్ అయినాయి అంటే అంకుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇప్పుడు మిగతాది అంకుల్ చెప్తారు తోటలు ఏముంది ఏంటి అనేది.
హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇది చిక్కుడు చెట్టు అండి. ఇది ఎంత చక్కగా పూలు వచ్చినాయి చూడండి. పురుగు రాకుంటే చక్కటి కాత కూడా వస్తుందండి దీనికి.
పురుగు రాకుండా చూసుకోవాలి, అంటే నల్ల పెయిన్ వస్తుంది కదా, ఆ నల్ల పెయిన్ రాకుండా చూసుకుంటే సూపర్గా అవుతుంది. ఇగో ఇది బెల్లం చెరుకు అండి. బెల్లం చెరుకు అంటే మీకు తెలిసే ఉంటది, కాడ కొంచెం ఎరుపు ఎక్కువ ఉంటదండి, కానీ చాలా స్వీట్ ఉన్నది. గనెలు మాత్రం చిన్న సైజులో వస్తున్నాయి, అంటే మనం చిన్న కంటైనర్లో వేసాం కాబట్టి చిన్న సైజులో వస్తున్నాయి. కానీ ఈ సమ్మర్ అయితే మంచిగా పిల్లలు ఎంత ఎంజాయ్ చేసిండ్రో ఈ చెరుకుతో. చూడండి, ఇది అంకుల్ కనబడితే తీసుకొచ్చిండ్రు, తీసుకొస్తే వేస్ట్ ఎందుకని చెప్పి నేను నాటు పెట్టాను. మీరు ఇక్కడ చూడండి దొండపూత స్టార్ట్ అయిపోయింది. ఇక దొండకాయలు మనకు పుష్కలంగా స్టార్ట్ అవుతాయి.
ఇక్కడ కూడా బాగుంది.
ఓకే, ఇది ఇప్పుడు ఇక మంచి పోషకాలు ఇచ్చి పెన్సిల్ దొండ కొంచెం ఎరువులు మంచిగా ఇచ్చామనుకోండి మంచి కాత వస్తుందండి.
పెన్సిల్ దొండ కదా, పెన్సిల్ దొండ.
ఇంకా చూడండి, ఈ రోజే నేను మార్నింగ్ మొత్తం కంపోస్ట్ వేసిన మొక్కలకి, అన్ని మొక్కలకి వేసానండి. ఇప్పుడు వర్షాకాలము దగ్గర దగ్గర మనము ఏదో ఒక ఎరువు ఇస్తూ ఉండాలి. ఇదైతే రెడ్ కలర్ చిక్కుడు అండి. అసలు ఆకులు కాడలు కూడా రెడ్గా వచ్చినాయి, ఆకులు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయండి. చూడండి, ఆకులు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి. ఇక్కడ కూడా నేను కంపోస్ట్ ఇచ్చాను. అసలు కిచెన్ కంపోస్ట్ని మించిన ఎరువు లేదంటాను నేను. వర్మి కంపోస్ట్ కంటే కూడా కిచెన్ కంపోస్ట్ చాలా రిజల్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది, సూపర్ రిజల్ట్ ఉంటుంది. అసలు పైసా ఖర్చు లేకుండా చేసుకునే పని మనం. ఇది ఘనచిక్కుడు, మా వైపు ఘనచిక్కుడు అంటాం, కనుపు చిక్కుడు అండి. తీగలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఇది కూడా అంతే, చాలా వెరైటీస్ వేసాను ఈసారి చిక్కుళ్ళు. అవన్నీ ఏమైతాయో తెలియదు, కాత వచ్చిన తర్వాత ఇది వచ్చింది అనుకోవాలి. ఇగో తెల్లగల్చేరు, ఇందులో తోటకూర, తెల్లగల్జేరు, గడ్డి కూడా ఉందండి. ఇదంతా క్లియర్ చేయాలి. ఇందులో కూడా ఒక్క చిక్కుడు మొక్క వచ్చింది. ఇదంతా క్లీన్ చేస్తే ఇంకేమన్నా ఉన్నాయా చూడాలి. ఎందుకంటే విత్తనాలు వేసిన తర్వాత ఇలా వచ్చింది, వచ్చిన తర్వాత నేను ఎందుకు తీయాలి అని చెప్పి తీయలేదు. ముఖ్యంగా తెల్లగల్జేరు కోసం నేను ఈ కుండీని డిస్టర్బ్ చేయలే అండి. ఇదిగో పుష్కలంగా తెల్లగల్జేరు ఈసారి, అసలు ఎక్కడ చూడు తెల్లగల్జేరు అండి. రేపు హార్వెస్ట్ చేసుకుందాం మనం. ఇదిగో ఇక్కడ చూసారా, ఇదేంటి మీకు తెలుసు కదా, చూడండి. ఈ మొక్క ఏంటో మీరే కామెంట్ చేయండి, దాదాపు అందరికీ తెలిసి ఉంటుంది. ఓకేనా? నేను ఇప్పుడు చెప్పట్లేదు, మెసేజ్లలో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నాకంటే మీరు ఎక్కువ గుర్తుపడతారు, ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఈ డ్రమ్ము వేస్ట్ అయిందని ఇందులో సూరపాదు పెట్టిన, చూడాలి సొరకాయలు ఎన్ని వస్తాయి ఏంటి అనేది. ఆ అంకుల్ దొంగతనం చేస్తున్నాడు, దొంగ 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 ఏం తెంపుతుండ్రు.
ఈ బొంత పండ్లు,
ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో అసలు,
వీటిని బొంత పండ్లు అంటారండి, బొంత పండ్లు అని అంటారు మా వైపు వీటిని.
తెంపుకోండి.
కనిపిస్తే ఊరుకోబుద్ధి కాదు, అది పచ్చ అయినా లాగిస్తూనే ఉంటాం. ఇది
లాగించండి. చూడండి గుత్తులుగా వచ్చినాయి అసలు. ఇది ఇది ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయంటే చెప్పరాదు. ఇది చెట్టు నిండా ముత్యాలు తెల్లగా కనబడతాయి కదండి, చెట్టు నిండా పగడాల్లాగా కనబడుతున్నాయి ఇవి చూడండి, పగడాలే ఇవి అసలు. గ్రీన్ చెట్టుకి మంచిగా పింక్ కలర్ లో ఎంత అందంగా ఉన్నాయంటే చెప్పరాదు. ఇక మొక్క అయితే అసలు ఇది చాలా అందంగా కనబడుతుంది.
ఇక్కడ చిన్న చెట్టు ఉంది, దీనికి కూడా వచ్చింది చూడు.
కాకపోతే అది కొమ్మలు నాటు పెట్టినా నేను, ఇగో కొమ్మలు విరిచి ఇందులో గుచ్చేసిన అండి.
ఓకే ఓకే.
కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో దీనికి, ఈ కొమ్మకి అసలు బాగా వచ్చిందండి ఈసారి. ఇది ఇలా మనకు నచ్చిన మొక్కలు ఉన్నప్పుడు వాటిని ఒక సీజన్లో అంటే వర్షాకాలంలో చక్కగా మనం ఇలా కొమ్మలు విరిచేసి పెట్టుకున్నామంటే చక్కగా వస్తాయి. నేను ఇంతకుముందు మిమ్మల్ని అడిగినా కదా ఇది ఏం కాదు అని, ఇది కూడా అదే అండి. తప్పకుండా మీరు కామెంట్ చేయాలి ఇదేంటి. ఇందులో ఒక సూర పెట్టినాను, ఇగో ఇది కూడా పెట్టినాను. ఇదేంటి అనేది మీరే చెప్పాలి నాకు. అదేంటి అనేది మీరు కాదు, మా ఫ్రెండ్స్.
నాకు తెలియదు. ఓకే,
ఇలా ఉంది మన తోట, సూపర్గా అయిందండి. నేనైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నా. అసలు పైకి వస్తే కిందికి వెళ్ళాలనిపించట్లే, ఎంత అందంగా ఉంది చూడండి. ఇగో చిక్కుడు పూత చూడండి ఎలా కనబడుతుందో చూసారా? ఇది చిక్కుడు పూత ఆగట్లేదు అని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. పుల్ల మజ్జిగ స్ప్రే చేయండి, చక్కగా వచ్చేస్తే. మీరేం చెప్పదలుచుకున్నారండి?
ఇది ఒక ఫోటో తీయండి, బాగుంది ఇది చిక్కుడు పుల్లని చూస్తే బాగా అనిపిస్తుంది.
తప్పకుండా తమ్నెల్కి పెడతాను, ఇది అట్లనే ఉండండి.
ఇది ఎంత బాగుంది అంటే నిజంగా చిక్కుడు తోటలో ఉన్నట్టుంది ఇప్పుడు.
బాగుందండి తోట మాత్రం చాలా బాగా అయింది. ఇక్కడ చూడండి, అసలు ఈ కుండీలో మీకు ఏం కనబడుతుంది చెప్పండి? మొత్తం తెల్లగర్రలు చేరి అసలు ఎంత విత్తనాలు వేసినట్టు వచ్చింది ఇది. ఇదంతా క్లియర్ చేయాలి మనము. ఎక్కువ ఉంటే ఇగో ఇట్లా వస్తుంది, తక్కువ ఉందనుకోండి. ఇంతకుముందు నేను చూపించాను కదా, పెద్ద ఆకులు వస్తుంది. నేను ఒకసారి చూపిస్తా. ఇక మొక్కలు ఎక్కువ ఉంటే ఇగో ఈ రకంగా చిన్న చిన్న ఆకులు వచ్చింది. మొక్కలు తక్కువ ఉంటే ఇగో ఇలా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి చూడండి. దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇంకా తోటకూర కూడా కట్ చేసుకోవాలి నేను. ఇంతే అండి, సింపుల్. ఈ చిన్న తోట అప్డేట్స్ మీకు షేర్ చేసిన. ఇగో మిర్చి స్టార్ట్ అయింది.
బచ్చలి స్టార్ట్ అయింది. నేను చెప్పాను కదా ఈరోజు కంపోస్ట్ ఇచ్చానని. కంపోస్ట్ ఇచ్చేసి ఇంకా రేపటి నుండి మళ్ళీ కొంచెము కలుపు తీసేయాలి. కొన్ని కుండీలు ఇలా ఖాళీగా వదిలేసాను, కానీ ఎరువేసి నింపి పెట్టుకున్నా. వర్షం పడగానే మొత్తం గడ్డి స్టార్ట్ అయింది. ఇవన్నీ తీసేయాలి, ఎందుకంటే నేను కొన్ని నార్లు వేసుకున్నాను, నేను మీకు చూపిస్తాను. మరి ఇలా కాత వచ్చిన తర్వాత మొదటి కాయని ఇలా వదిలేసుకుంటా విత్తనానికి. ఇది బ్లాక్ వంకాయ అండి, అది అటువైపు ఉంది, మీకు కనబడట్లే.
ఎక్కడుంది అది? చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ
మీరు అట్లా పట్టుకుంటే ఎట్లా కనబడుతుందా? ఇట్లా మంచిగా పండింది. ఇది కట్ చేసి విత్తనాలు ఆరబెట్టి మంచిగా విత్తనాలు వేసేసుకున్నాం అనుకోండి, నాకు చాలా మందికి సరిపోయే అన్ని విత్తనాలు వస్తాయి అవి.
చాలా బాగుంది.
ఇగో చూడండి, నారు పోసినాను, మొలకెత్తుతుంది. చాలా రకాలు ఉన్నాయి ఈసారి. ఇవి వచ్చిన తర్వాత మంచిగా నాటుకోవడమే. ఇక ఆల్మోస్ట్ అన్ని టమాటా రాలేదు, మిర్చి వచ్చినాయండి. ఇది మిర్చిలో కూడా 3 వెరైటీస్ వేసాను. బ్లాక్ మిర్చి, బజ్జి మిర్చి, తర్వాత పొడుగు గ్రీన్ మిర్చి వేసాను. ఇది ఎల్లో మిర్చి, ఎల్లో కలర్. ఇంకా ఇగో మళ్ళీ కాదు, అది ఎండకు అట్లా కలర్ చేంజ్ అయినాయి, కానీ మంచిగా ఉన్నాయి కాయలు మాత్రం, టేస్ట్ చాలా బాగున్నాయి.
నిమ్మ పళ్ళ ఇది పండిపోయిందా? ఓకే.
ఇంకా పెరుగుతాయి అవి చిన్నవి. పూత మళ్ళీ స్టార్ట్ అయింది, నిమ్మ పూత. ఇది ఇలా పూత బాగా వచ్చినప్పుడు ఎగ్గు మట్టిలో పాతి పెట్టామనుకోండి, పూత నిలబడి ఇంకా ఇలా గుత్తులుగా కాయలు వచ్చేస్తాయి. ఇది చెప్పినాను, మనకు ఒక వీడియో కూడా ఉంది చూడండి. ఇలా గుత్తులుగా వస్తాయి. చిన్న టబ్ అయినా కూడా కాత బాగానే వస్తుందండి.
సపోటా
సపోటా అయినా ఇవి అయితే మొన్న సమ్మర్లో ఏమైందంటే మనం ఊరు వెళ్ళినాం చూడండి. ఊరు వెళ్ళినప్పుడు తోట డిస్టర్బ్ అయినప్పుడు ఈ సపోటా చెట్టు కూడా డిస్టర్బ్ అయింది. ఇవి పండుతాయి ఇక కొంచెం ఎదగలే ఇవి కొంచెం
అందులో
ఇట్లా ఉంది. ఇది పండింది చక్కగా, కానీ కొంచెం ఎండిపోయినట్టు అయినాయండి. ఓ సూపర్ ఉంది, ఇది లోపల బాగుంది.
బాగుంది. ఇస్తావా? తిని చూస్తాను, తిని పెడతాను.
ఆగండి,
ఇది పండిందా లేదా తెలుస్తుంది, టేస్ట్ చేస్తే.
చెట్టు మీద పండిందండి. ఈ పెద్దది అంకుల్కి ఇస్తా, చిన్నది నేను టేస్ట్ చేస్తా.
బెల్లమే అసలు మామూలుగా లేదు.
చాలా బాగుంది. నేను కూడా తినేసిన, చాలా స్వీట్ ఉందమ్మా.
అసలు ఎంత అంటే అమృతం అంటారు చూడు, మస్తుంది. బా
ఇంకేమన్నా ఉన్నాయి అయితే?
ఎత్తుకుతా. ఇవన్నీ అవుతాయి. మళ్ళీ కొత్త పూత
ఇక్కడ ఉంది చూడమ్మా, ఇదిగో
కూడా కొత్తది వస్తుంది. ఇది
ఒకటి గిల్లు
కాలే, ఇవి కాలే. కడిగి ఒక కవర్లో వేసి, ఒక పేపర్లో వేసి మంచిగా మూట కట్టేసి కొంచెం గాలి చొరబడని ప్లేస్లో పెట్టామనుకోండి చక్కగా అయితే. ఎక్కడో పడిపోయింది ఒకటి, ఇది ఇక్కడ.
కింద పడిపోయినట్టుంది.
భలే స్వీట్ ఉందండి. అసలు పైకి వస్తే ఇక కిందికి దిగాలనిపించదండి, అంత బాగుంటది. తోట పైకి వచ్చినామంటే వట్టిగా పంపదు మనల్ని. నిన్నేమైంది, నీళ్ళు పట్టడానికి వచ్చిన 3 నిమ్మకాయలు పండి రాలినాయండి. తీసుకెళ్ళి మంచిగా హాయిగా పులిహోర చేశాను, సూపర్ ఉండే. చూసారు కదా, ఇది చిన్న వీడియో. మన gardening tips కానీ మన గార్డెనింగ్ వీడియో కానీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతకుముందు చెప్పిన పాదు అయితే ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఆల్మోస్ట్ అందరు గుర్తుపడతారు. ఓకే అండి, ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా చాలా రోజులు నేను వీడియోస్ పెట్టలే కాబట్టి ఎక్కువ మందికి షేర్ అవ్వట్లేదండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much అండి.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారానే ఈ ఛానల్ చక్కగా మరి ప్రమోట్ అవుతుందండి.
ఇంతవరకు మనకు ప్రమోట్ అవుతుంది అంటే మీ వల్లనే.
మీ వల్లనే ప్రమోట్ అయింది.
నేను మధ్యలో చాలా సార్లు నేను గ్యాప్ తీసుకున్నా కూడా మళ్ళీ మీరు యథావిధిగా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
లైక్ చేస్తే ఇంకా బాగుంటుంది.
తప్పకుండా సపోర్ట్ చేయండి.
Thank you all our you viewers. మీ అందరి మా యొక్క ధన్యవాదాలు. Thank you అండి. Thanks a lot.
Bye.
Bye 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 అండి.